ఉషా, నువ్వెందుకు నాతో మాట్లాడడం లేదు? నాకు అర్థం కావడం లేదు. నా మీద కోపమా? నువ్వు నాతో మాట్లాడకపోవడానికి రీజన్ ఏమిటి? What's wrong with you Usha?
ఏమిటి గురు, వచ్చి ఎక్స్పెరిమెంటే మొదలు పెట్టలేదు, అంతలో నువ్వు వేలు కోసుకున్నావే. నేను వాచ్ చేస్తూనే ఉన్నాను, నువ్వు పరధ్యానంగా ఉన్నావు. కొంచెం కేర్ఫుల్గా ఉండకూడదు?
అట్లీస్ట్ నువ్వైనా నా కోసం బాధపడుతున్నారా? ఉషా, నాతో మాట్లాడతావా మాట్లాడవా? ఉషా, నాతో మాట్లాడతావా మాట్లాడవా? ఉషా, నాతో మాట్లాడతావా మాట్లాడవా? ఉషా, మనసు అనేది నీకు నిజంగా ఉంటే ఇలా ఒక్కసారి చూడు ఉషా. ఒక్కరోజు కూడా నీతో మాట్లాడకుండా, నిన్ను చూడకుండా నేను అసలు ఉండలేను. అవును, నేను మాట్లాడుతూనే ఉన్నా, నువ్వు ఎటో చూస్తున్నావే?
అయ్యో, అక్కడ అన్నయ్య ఉన్నాడండి.
నువ్వు పో, నేను పట్టాభితో మాట్లాడి సెటిల్మెంట్ చేస్తాను. ఏమిటలా చూస్తావు? చూడు, నేను ఆడపిల్లల విషయంలో మోసమే చెయ్యను.
నాకేమిటో చాలా భయంగా ఉందండి.
ఉషా, ఎందుకు నువ్వు భయపడతావు? ఏనాటికైనా ఒకనాడు ఈ విషయం బయటికి రాక తప్పదుగా. అందుకు నేనే మీ అన్నయ్యతో మాట్లాడతాను.
అయ్యో వద్దండి.
నువ్వు ఊరుకో ఉషా.
ఇది ఎదురింటి కుర్రాడి సైకిల్లా ఉందే, దేనైనా కొట్టుకొచ్చాడా?
సార్, మీకు ముఖ్య విషయం చెప్పాలి.
ఏమిట్రా?
మీ చెల్లెలు ఉషను.
ఉషనే
నేను నేను ప్రేమిస్తున్నాను సార్. పెళ్లి చేసుకుందామని.
నీకెంత గుండె ధైర్యం ఉంటే నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటారా? నాతోనే చెప్తావా?
ఆయన తప్పేం లేదన్నయ్యా, నేనే వారిని లవ్ చేస్తున్నాను.
నువ్వే ఎంత పొగరే నీకు, ఎంత గుండె ధైర్యం ఉంటే నా ముందుగానే వాడిని ప్రేమించానని చెప్తావే. ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. తోడబుట్టిన దానివి కదా అని ఆలోచిస్తున్నాను. నా మాటగాని ఎదిరించావంటే నరికి పోగులు పెడతానే నిన్ను. లవ్వట లవ్వు. కాలేజీకి పంపించి నిన్ను చదివించినందుకు నువ్వు చేసే పని ఇదా? ఇంటి పరువు ప్రతిష్టలు నీ మూలంగానే నేలపాలయ్యే పరిస్థితే వస్తే నిన్ను నా చేతులతోనే చంపడానికి కూడా వెనుకాడను. ఇంతకు మించి వాడితో మాట్లాడడానికి ట్రై చేశావు, దాని ప్రతిఫలం ఒక నిమిషం ఆలోచించుకో. వాణ్ణి ముక్క ముక్కలు చేస్తాను, జ్ఞాపకం పెట్టుకో. ఇక మీదట నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళకూడదు, ఏ కాలేజీకి కూడా వెళ్ళకూడదు. బయటికి వెళ్ళావు కాళ్ళు విరిచి కుంటిదాన్ని చేసి పారేస్తాను.
నేనెందుకు నిన్ను కాలేజీకి వెళ్ళకూడదని చెప్పాలి? ఎవరో ఒకరు చెదపురుగుకి భయపడి ఇల్లే తగలబెట్టుకున్నాట. నేను నా ఇల్లు తగలబెట్టుకోను. ఆ విషపురుగుని గుప్పెట్లో ఎలా నలిపి పారేయాలో నాకు తెలుసు. ఉషా తల్లి, రేపు నువ్వు కాలేజీకి వెళుతున్నావమ్మా.
మా ఇంట్లో అన్నయ్య వల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంది. మీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఇక్కడ మనల్ని ఎవరన్నా చూస్తారేమో. మీరు వెళ్ళి బ్యాక్ యార్డ్లో వెయిట్ చేయండి. నేను కొద్దిసేపట్లో వస్తాను, ప్లీజ్. ఎందుకురా కొట్టడం ఆపేశారు? కూలీ కోసం కూలీలు చేసే పిశాచులారా! అన్నయ్య చెప్పాడనే కదరా కొట్టారు. ఇప్పుడు కూడా కొట్టండి రా, చంపండి రా, చంపేయండి.
మమ్మల్ని ఏం చేయమంటావమ్మా? అయ్యగారు ఈ అబ్బాయిని కొట్టమన్నారు. నువ్వు పో మాట పక్క. ఈ అబ్బాయిని మేము కొట్టపోతే అయ్యగారు మా ప్రాణాలు తీస్తారు. నువ్వు పో.
ఇక వారిని ఒక్క దెబ్బ కొట్టాలన్నా అది నా మీద పడాలి. నన్ను కూడా పక్కకి నెట్టి వారిని కొట్టాలనుకుంటే కొట్టండి రా, కొట్టండి. మా ఇద్దరిని కలిపి చంపేయండి రా. ఆ చండాళ్ళకి మా ఇద్దరి శవాలు మోసుకుపోయి చూపించి మీ డబ్బు మీరు తీసుకోండిరా. కొట్టండి రా, కొట్టండి, చంపేయండి. నా వల్లే కదా మీకు ఈ కష్టాలన్నీ. ఈ గాయాలకు వేయడానికి నాకు తెలిసిన ఒకే ఒక మందు.
ఉషా, కాలేజీకి నువ్వు వెళ్ళుంటావే, అక్కడ మీ హీరో గారిని చూసుంటావే. స్వాగతం బ్రహ్మాండంగా జరుగుతుంది. వాడు ప్రేమపక్షి కదా, అందుకే రెక్కలు విరిచేయమన్నాను. రక్తం బొట్టు బొట్టుగా కారిందా లేక ఏరై పారిందా? ఏంటి బదులే లేదు. మీ హీరో గారు దెబ్బలు తిన్నారని విచారిస్తున్నావా? ఉషా, ఏమిటిది?
ఏం లేదన్నయ్య, రక్తం కారింది సరిపోతుందంటావా, లేక ఏరై పారాలంటావా?
ఉషా, వేళాకోళం కాదు, నువ్వెంత పనిచేశావు?
ఏం చేశానని నీ చెల్లెలు ఆపిల్ కట్ చేసుకునే కత్తితో ఆఫ్టర్ ఆల్ తన చేయి కట్ చేసుకుంది.
నేను రక్తం చూసి భయపడిపోతుంటే నువ్వు చెయ్యి కోసుకున్నానని సర్వసాధారణంగా చెప్తున్నావా?
నీ తోడబుట్టిన చెల్లి రక్తం చూసి ఇప్పుడు భయపడుతున్నావే, కానీ ఊర్లో ఎవరో కన్న బిడ్డనే కదా వారిని కొట్టించి వారి రక్తాన్ని చూసి ఆనందించావే, ఇప్పుడు కూడా ఆనందించన్నయ్యా.
ఉషా, నువ్వు నా ఓర్పును పరీక్షిస్తున్నావు. ఇప్పుడు కొట్టి మాత్రమే వదిలేశాను. హద్దు మీరి వాడు నడుచుకుంటే శ్మశానానికే పంపించేస్తాను.
అలాగే పంపించన్నయ్యా. వారింట్లో ఒక హత్య జరిగిందంటే ఈ ఇంట్లో ఆత్మహత్య జరుగుతుంది. వారిని నువ్వు శ్మశానానికి పంపిస్తే ఇక్కడి నుంచి నువ్వు నన్ను శ్మశానానికి పంపాల్సి ఉంటుంది. అట్లీస్ట్ మేము శ్మశానంలోనైనా కలిసి ఉంటాం కదా.
ఏరా, వాడు చాలా మొండిఘటం కదా, వాడి చెల్లెల్ని ప్రేమించానని చెప్తున్నావే. నిన్న నిన్ను తుక్కు రేగొట్టాడు, రేపు నీ ప్రాణాలే తీశాడనుకో, ఏం చేయగలవురా?
నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఆమెను ప్రాణాధికంగా ప్రేమిస్తున్నాను.
అదే లెవెల్కి ఆ అమ్మాయి కూడా నిన్ను స్ట్రాంగ్గా ప్రేమిస్తుందా?
ప్రేమిస్తోంది సార్.
పోరా పిచ్చోడా, మగువల మనసును అంత సులభంగా అంచనా వేయలేనురా. నమ్మించి దుమ్ము దులిపినట్టు మనల్ని వదిలేస్తారు. నమ్మినందుకు సావుకు కూడా భయపడకుండా మన కోసం ప్రాణాలు ఇస్తారు. వీటిలో నీ ప్రియురాలు ఏ రకమన్నదేరా ముఖ్యం. అన్నిటినీ మించి ప్రేమ విజయం అన్నది నీ చేతిలోనో లేక నా చేతిలోనో లేదురా, విధి చేతిలోనే ఉంటుంది. నన్నే తీసుకో, నాకు సంపద ఉంది, ఇంకా ఎవడొచ్చినా ఎదిరించగల గుండె ధైర్యం ఉంది. ఇన్ని ఉండి కూడా విధి సమక్షంలో నేను ఎలా అసహాయుణ్ణయ్యానో తెలుసుకుంటే నీకు జీవితం అంటే తెలుస్తుంది. ఈ దాడికి వెనుక ఓ పెద్ద కథ దాగి ఉందిరా. ఈ దాడిని దృష్టిలో పెట్టుకుని అంతా నన్ను ఒక మొండివాణ్ణి అనుకుంటారు. పాషాణం లాంటి నా మనస్సును కూడా పూలవనంలా మార్చింది ఓ అమ్మాయి. నేను ఆ అమ్మాయి ఆకాశ వీధిలో హాయిగా జంట గువ్వల్లా ఎగిరాం. నా ప్రియురాలి గురించి చెప్పాను, ఆవిడొక ప్రేమ పక్షి. అలాగే ధన పిశాచమైన ఆమె తండ్రి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక ముళ్ల తోట. నా ప్రియురాల్ని పొందడం కోసం నేను పడ్డ శ్రమ అంతా ఇంత కాదు. వెనుకంజ వెయ్యకుండా ఆమె తండ్రి చేసే ఆర్భాటాలకు బెదిరింపులకు భయపడకుండా ఆ అమ్మాయిని ఒకరోజు ఎత్తుకుపోయి రాత్రికి రాత్రి ఒక గుళ్ళో పెళ్లి కూడా చేసుకున్నాను. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా వాళ్ళ నాన్న సింహగర్జన చేశాడు. అతని పక్కనే ఉన్న నా ప్రియురాలి బావ ఆమెను పొందలేకపోయానన్న కక్షతో నా మీదకు కత్తి విసిరాడు. నా భార్య నన్ను కాపాడుకోవాలని ఆ కత్తిపోటు తానందుకొని నా కోసం తన ప్రాణాలనే బలి చేసుకుంది. ఆమె మరణాన్ని కళ్ళారా చూసిన నేను ఆవేశంతో అక్కడున్న వాళ్ళందరినీ అమానుషంగా చంపేశాను. వాళ్ళ ప్రాణాలు బలి తీసుకోగలిగానే కానీ నా ప్రియురాలి ప్రాణం తిరిగి తెచ్చుకోలేకపోయాను. ఆ తర్వాత నా జీవితమే ఓ మలుపు తిరిగింది. స్వానుభవం దృష్టిలో పెట్టుకుని నీకు చెప్పవలసిందంతా చెప్పాను.
ఇక వినడం వినకపోవడం నీ ఇష్టం రా.
ఏవైనా సరే మీరే హెల్ప్ చేయాలి.
ఈ జైపాల్కు తెలిసినంత వరకు చెప్పడం అలవాట్లేదు, చెయ్యడమే అలవాటు. నిశ్చింతగా వెళ్ళిరా.
ఆ పోకిరీ వెధవ పేరు మన గోడ మీద రాస్తావా? వాడి పేరు పక్కన కూడా నీ పేరుండడానికి ఒప్పుకోను. చెప్పింది గుర్తుంచుకో. ఎదురు తిరిగితే మీ ఇద్దరి జీవితాలు నాశనం చేస్తాను. Be careful. Usha, అక్కడే అక్కడేం చేస్తున్నావు? గోరింటాకు పెట్టుకుంటున్నావా?
కాదన్నయ్య, మరిచిపోలేని వారి పేరు చెరగని ముద్రగా వేసుకున్నా.
ఎంత తెగించావే! నీ ఇద్దరిని కాల్చి పారేస్తాను.
నిజంగానే కాల్చిపారి. ఆ పద్మంలోనైనా మా ప్రేమ చిగురు తొడగని.
ఏమిట్రా పిచ్చిగా తగ్గిస్తున్నావు? పాలకుంటా పెరిగాకుంటా?
ఆమెను చూసి ఎన్ని రోజులైందో లెక్కేసుకుంటున్నారా? ఈ రోజుతో ఆమెను చూసి పది రోజులైందిరా.
అవును, నేను ఒకటి అడగాలనుకుంటున్నా. ఉష ఎందుకు కాలేజీకి రావటం లేదు?
వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లం అనుకుంటారా? కాలేజీలోనూ కనిపించలేదు, ఇంట్లోనూ కనిపించలేదు.
ప్రేమిస్తే అంతేరా. నన్ను చూడు, సైటు కొట్టడంతో సరి.
చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి. చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి. ఉషా దూరమైన నేను ఊపిరైన తీయలేను. గాలి చిరుగాలి చలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం.
చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి, చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి. ఉషా దూరమైన నేను ఊపిరైన తీయలేను, గాలి చిరుగాలి చెలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. మూశారు గుడిలోని తలుపులను, ఆపారు గుండెల్లో పూజలను, దారి లేదు చూడాలంటే దేవతను, వీలు కాదు చెప్పాలంటే వేదనను. కలతైపోయే నా హృదయం, కరువైపోయే ఆనందం, అనురాగమీ వేళ అయిపోయే చెరసాల, అనురాగమీ వేళ అయిపోయే చెరసాల, అయిపోయే చెరసాల. గాలి చిరుగాలి చెలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. నా ప్రేమ రాగాలు కలలాయే, కన్నీటి కథలన్నీ బరువాయే, మబ్బు వెనక చందమామ దాగి ఉన్నదో, మనసు వెనక ఆశలన్నీ దాచుకున్నదో. వేదనలేలా ఈ సమయం, వెలుతురు నీదే రేపుదయం. శోధనలు ఆగేను శోకములు తీరేను, శోధనలు ఆగేను, శోకములు తీరేను, శోకములు తీరేను. గాలి చిరుగాలి చెలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి, చక్కనైన ఓ చిరుగాలి ఒక్క మాట వినిపోవాలి. ఉషా దూరమైన నేను ఊపిరైన తీయలేను. గాలి చిరుగాలి చెలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం, ఈ నా ప్రేమ సందేశం, ఈ నా ప్రేమ సందేశం.